అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ షడ్రుచుల సమ్మేళనంతో చేసిన ఈ ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తారు. ఉగాది అందరికీ సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటూ ఆరు రకాల రుచులతో ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దామా? ఉగాది పచ్చడిని ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా ఉగాది పచ్చడి తయారీకి కావలసిన పదార్థాలను సిద్ధం చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత కొత్త చింతపండుని తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు పోసి శుభ్రం చేసుకొని మళ్ళీ ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి పక్కన పెట్టుకొని పదహైదు నుండి ఇరవై నిమిషాల పాటు చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఉగాది పచ్చడిలోకి వేప పువ్వును ఎలా సిద్ధం చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా వేప పువ్వు ఉన్నటువంటి కొమ్మలను ఇంటికి తెచ్చుకోవాలి. ఒకసారి శుభ్రం చేసుకొని ఇలా కాడలు లేకుండా వేప పువ్వును తెంచుకోవాలి. వేప పువ్వును తీసుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో చాలా సున్నితంగా వీడియోలో చూపించిన విధంగా మర్దన చేసుకుంటే అప్పుడు కేవలం వేప పువ్వు మాత్రమే సపరేట్ అవుతుంది. తర్వాత ఇలా చెరగడం వలన ఇంకా మిగిలినటువంటి వేప పువ్వు కూడా ఒకవైపు వస్తుంది. వేప పువ్వు మాత్రమే తీసుకొని మిగతా కాడలు పడేయవచ్చు. ఉగాది పచ్చడిలోకి వేప పువ్వు రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఉగాది పచ్చడిలోకి వగరు కోసం మామిడి పిందెలను తీసుకోవాలి. మామిడి పిందె లేదా చిన్న మామిడికాయ అయితే వగరుగా ఉంటుంది. పెద్ద మామిడికాయలు అయితే పుల్లగా ఉంటాయి కాబట్టి పిందెలుగా ఉన్నవి తీసుకోవాలి. ఈ మామిడిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉగాది పచ్చడిలోకి కారం కోసం ఒక పావు స్పూన్ లేదా ఇరవై మిరియాలు తీసుకొని ఇలా చిన్న రోలులో వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్న మిరియాల పొడిని ఒక స్పూన్తో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉగాది పచ్చడిలోకి తీపి రుచి కోసం కొత్త బెల్లం తీసుకొని ఒక చిన్న కప్పు లేదా నాలుగు స్పూన్ల మోతాదులో తురుముకోవాలి లేదా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఉగాది పచ్చడిలోకి ఉప్పు రుచి కోసం పావు స్పూన్ సైంధవ లవణాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సైంధవ లవణం అందుబాటులో లేకపోతే ఆవు నెయ్యి లేదా మామూలు ఉప్పు అయినా తీసుకోవచ్చు అండి. ఇరవై నిమిషాల తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి పిప్పిని ఇలా శుభ్రంగా తీసేసి చింతపండు నీళ్లను పక్కన పెట్టుకోవాలి. ఉగాది పచ్చడిని చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో ముందుగా తురుముకున్నటువంటి నాలుగు స్పూన్ల బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే పిప్పి తీసేసిన చింతపండు నీళ్లను ఇందులో వేసుకోవాలి. తర్వాత దంచుకున్న మిరియాల పొడి, పావు స్పూన్ సైంధవ లవణం, ఒక స్పూన్ వేప పువ్వు మరియు మామిడికాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి.
పులుపు, తీపి, కారం, ఉప్పు, చేదు మరియు వగరు ఆరు రకాల రుచులతో ఉగాది పచ్చడిని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ నైవేద్యాన్ని పూజ గదిలో ఉంచుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ ఉగాది పచ్చడిని కుటుంబ సభ్యులందరికీ కొద్ది కొద్దిగా ప్రసాదంగా తినిపించాలి. ఈ షడ్రుచులలాగే మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ నూతన సంవత్సరాన్ని ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు.